J R NEWS TELUGU గుంటూరు ప్రతినిధి. గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండు వందల యాభై సెల్ ఫోన్లు రికవరీ చేసిన జిల్లా పోలీసులు. వీటి విలువ సుమారు యాభై లక్షలు ఉంటుంది. సెల్ ఫోన్ మిస్ అయిన వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయండి. రెండు సంవత్సరాల్లో పదమూడు వందల సెల్ ఫోన్లు రికవరీ చేశాం. వీటి విలువ ఆరు కోట్ల ఎనభై లక్షలు ఉంటుంది. సెల్ ఫోన్లు చోరీ చేసి నేరాలకు పాల్పడుతున్నారు. సెల్ ఫోన్ పోయిన వెంటనే నెంబర్ను డియాక్టివేట్ చేయాలి. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.